నమస్తే, welcome to AN SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండల ప్రైవేట్ ఎలక్ట్రీషియన్స్ ఆధ్వర్యంలో సుభాష్ నగర్ కరెంట్ ఆఫీస్ సెంటర్లో కార్మిక దినోత్సవం సందర్భంగా లేబర్ ఆఫీసర్ నరసింహారావు చేతుల మీదుగా జెండాను ఆవిష్కరింపజేశారు. అనంతరం కార్మికులు మేడే వర్తిల్లాలి, ప్రపంచ కార్మికులారా ఏకం కండి అంటూ నినాదాలు చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రముఖులు మాట్లాడారు. కార్యక్రమంలో రామ్ కోటి, భిక్షపతి, రామస్వామి, విజయ్, నరేందర్ రెడ్డి, కోటి, సుమన్, శ్రీను, రాము, చంద్రమౌళి, నరసింహారావు, లక్ష్మీనారాయణ, శ్రీకాంత్, శ్రీనివాసరావు, కన్నా, షఫీ, గోపి తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. May Day, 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 May Day.
కొత్తగా ఏర్పడినటువంటి ఎలక్ట్రీషియన్ యూనియన్కి మద్దతుగా మేమంతా ప్రైవేట్ ఎలక్ట్రీషియన్స్ ఇటు మర్రిగూడెం కానీ, ముట్లగూడెం కానీ, అదేవిధంగా కరెంట్ ఆఫీస్ కానీ ఈ లోకల్ ఏరియా నుండి మొత్తం ఈరోజు మేడే జెండాను ఎగరేయటం జరిగింది. మేమంతా ఒక యూనియన్గా ఉంటూ ప్రతి ఒక్కరికి ఎలక్ట్రీషియన్లో కానీ ప్లంబింగ్లో కానీ ఒకరికొకరు సహాయపడాలి. తెలియని వ్యక్తికి ఎలక్ట్రీషియన్లో కానీ ప్లంబింగ్లో కానీ ఒకరికొకరు సహాయం చేస్తూ మనం ఒక ఐక్యతగా ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మన యూనియన్ కార్డ్స్ లేని వాళ్ళు అటువంటి యూనియన్ కార్డు కానీ, అదేవిధంగా ఇంకా కార్డు, లేబర్ కార్డు కానీ, విశ్రమ్ కార్డు కానీ లేని వాళ్ళు ఉంటే తీసుకోండి. ఇదే రకంగా మనం ముందుకెళ్దాం. ఎలాంటి భయం ఏమి లేకుండా ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తూ మనం ముందుకెళ్లాల్సిందిగా తోటి ఎలక్ట్రీషియన్స్ నేను కోరుకుంటాను. ఇలా మేడే అంటే మనకు బ్రిటిష్ కాలంలో మనని 12 గంటలు వర్క్ చేయించేవారు ప్రతి ఒక్క కార్మికుల్ని, కర్షకుల్ని. అయితే కార్మికులంతా కలిసి మే 1 తారీఖు రోజు 8 గంటల వరకు కుదించి 8 గంటలు పనిచేయడం జరిగింది. దానే ప్రపంచ దినోత్సవంగా 8 గంటల పని హక్కులు సాధించి రోజుకి 12 గంటలు చేసే పనిని 8 గంటల వరకు చేయడం జరిగింది. ఇదే మనకు మేడే ఇచ్చినటువంటి గొప్ప కార్మికుల దినోత్సవం. అందుకనే కార్మికులకు జిందాబాద్. దీన్ని అమలు పరిచి దీన్ని కొట్లాడినటువంటి మన పూర్వీకులు చాలామంది ఉన్నారు. వాళ్ళకందరికీ ధన్యవాదాలు. దీంతో ముగిస్తున్నాను.
సుభాష్ నగర్లో ఈరోజు మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నాము. ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ యూనియన్ ఈ యొక్క సందర్భంగా కార్మికులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రపంచ కార్మికుల ఐక్యతతో ఇది ఇంకా ముందుకు సాగాలని కొనసాగుతున్నాను. అలాగే 8 గంటల పని విధానం కొనసాగించాలని, 44 లేబర్ కోడ్లు ఏవైతున్నాయో వాటిని కంటిన్యూ చేయాలి. కొత్తగా తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. కార్మికుల ఐక్యత కోసమే పనిచేయాలి. మన పాలకులు 8 గంటల పని విధానాన్ని అమలు చేసేలా చూడాలని కోరుకుంటున్నాను.
ఈరోజు సుభాష్ నగర్లో కరెంట్ ఆఫీస్ ఏరియాలో ఉన్నటువంటి ప్రైవేట్ ఎలక్ట్రీషియన్లు అందరం కలిసి మేడే ఉత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీనికి మా యొక్క సీనియర్ సిటిజన్, సీనియర్ ఎలక్ట్రీషియన్లు అందరూ, మాతో తోటి కార్మికులందరూ హాజరై దీన్ని విజయవంతంగా అమలు చేయడం జరిగింది. ప్రపంచ కార్మికులారా ఏకం కండని ముక్త కంఠంతో మేమందరం నినదించడం జరిగింది. ప్రపంచం మొత్తం కార్మికులు చేసుకునేటువంటి ఇది పండగ మేడే ఫస్ట్. అంతర్జాతీయంగా కార్మికులందరికీ ఐక్యమైనటువంటి మేడే వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముగిస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.